కనీసం గ్రహించుకోకుండా, సరిగా వినకుండా తొందరపడి మాట్లాడతారు. ఇతరులు ఏ మనసుతో చెప్తున్నారో, మంచి చెప్తున్నారా చెడు చెప్తున్నారా అన్నది గ్రహింపు ఉండదు కొంతమందికి. గ్రహించుకోకుండా వాళ్ళు ఏదైతే హృదయంలో చెడు ఉద్దేశం ఉందో దాన్ని బట్టి మాట్లాడతారు. దేవుడు మంచివాడు. యేసుక్రీస్తు ప్రభు శాస్త్రులు పరిసయ్యులు వాళ్ళలో ఉన్న వ్యతిరేకతను బట్టి దేవుడు మాట్లాడాడు. కానీ శాస్త్రులు పరిసయ్యులు యేసుక్రీస్తు ప్రభువును కూడా ఆయన ఒకటి చెప్తే ఒకటి అర్థం చేసుకుంటున్నారు. ప్రజలు కూడా దేవాలయాన్ని పడగొట్టండి, 3 దినాల్లో లేపుతాను అని చెప్పినప్పుడు వారు ఆ మాటను అర్థం చేసుకోకుండా 46 సంవత్సరాలు ఈ దేవాలయాన్ని కట్టారే, ఈయనేంటి 3 దినాల్లో తిరిగి లేపుతానంటున్నాడు, కడతానంటున్నాడు అని చెప్పి వాళ్ళు ఈ లోక సంబంధంగా ఆలోచించారు. కానీ దేవుడు చెప్పిన మాట ఏంటంటే, తన దేహం అనే ఆలయాన్ని గురించి చెప్పాడు యేసుక్రీస్తు ప్రభు. ఆయన చనిపోయి 3వ దినాన తిరిగి లేచాడు యేసు ప్రభు వారు. యేసయ్య చెప్పింది ఒకటి, వాళ్ళు గ్రహించుకున్నది ఒకటి. వాళ్ళ ఆలోచనలు యేసు ప్రభువుని తప్పు పట్టారు. ఈ దినాల్లో అంతే కదా, పూర్తిగా వినరు, చెప్పింది అర్థం చేసుకోరు, గ్రహించుకోరు, తప్పుపడతారు. ఇది శాస్త్రులు పరిసయ్యుల మనసు.
ఇంకా కొంతమంది తప్పులు మోపుతారు. విరోధంగా చూశారు యేసు ప్రభువారిని, చంపాలని చూశారు, యేసు ప్రభువారిని పట్టుకోవాలని చూశారు. యేసు ప్రభువారిని వాళ్ళంట కొండ మీదకి నెట్టుకుంటూ వెళ్ళారంట.